హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు ఎటువంటి వార్తలు మన ముందుకు తీసుకొచ్చారో ఒకసారి చూద్దాం. అందులో భాగంగానే ఈనాడు దినపత్రికను చూస్తే, కాళేశ్వరంపై చర్చిద్దాం రండి, ప్రాజెక్టు వద్దకు రావాలని కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్, 15 ఆగస్టులోపే రుణమాఫీ చేస్తామని వెల్లడి. గత కొంతకాలంగా లోక్సభ ఎన్నికల్లో భాగంగా ప్రతిపక్షాలకి ఇటు పాలకపక్షానికి మాటల యుద్ధం కొనసాగుతున్నది. అదే క్రమంలో ఈ 15 ఆగస్టు కల్లా ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. అదే క్రమంలో నువ్వు 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేయకపోతే రాజీనామా, సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి నిలదీయడం జరుగుతుంది. అదే క్రమంలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చర్చిద్దాము, చర్చకు మీరు సిద్ధమా అని చెప్పేసి చర్చకు రావాలని చెప్పి కేసీఆర్ని సీఎం రేవంత్ రెడ్డి సవాలు పిలవడం జరుగుతుంది. అదే క్రమంలోనే ఇప్పటి వరకు లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్షాలకి ఇటు పాలక పక్షానికి మధ్య మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఎక్కడ చూసినా, ఏ బహిరంగ సభలో చూసినా, ఎక్కడ ప్రజల వద్దకు వెళ్ళి బస్సు యాత్రలు చేసినా కూడా పాలకపక్షం మీద ప్రతిపక్షాలు, ప్రతిపక్షం మీద పాలకపక్షాలు ఒకరి మీద ఒకరు విమర్శల వర్షం గుప్పించుకుంటూనే ఉన్నారు. అది అందరూ చూస్తూనే ఉన్నారు. ఇదే క్రమంలో లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఖచ్చితంగా మెజార్టీ సీట్లు మేము సాధిస్తామంటే మేము సాధిస్తామంటూ ఇటు బీజేపీ, బీఆర్ఎస్, అటు కాంగ్రెస్ పార్టీ కూడా ధీమాలు వ్యక్తం చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా రుణమాఫీ పైన ఇటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ పాలక పక్షం మీద ప్రశ్నల వర్షం గుప్పిస్తుంది. ఖచ్చితంగా 15 ఆగస్టు కల్లా మీరు రుణమాఫీ చేయకపోతే మీరు సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని చెప్పేసి సూటిగానే ప్రశ్నించడం జరుగుతుంది. అలాగే సవాలుకి ప్రతి సవాలు కూడా విసురుకోవడం జరుగుతుంది. అదే క్రమంలో హరీష్ రావు రేవంత్ రెడ్డిని కూడా రుణమాఫీ చేయకపోతే ఖచ్చితంగా మీరు సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. గతంలో కూడా ప్రాజెక్టు వద్దకు రావాలి, కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్, 15 ఆగస్టులోపై రుణమాఫీ చేస్తామని వెల్లడి. హరీష్ రావు రాజీనామా పత్రం సిద్ధంగా పెట్టుకోవాలి, మత చిచ్చు రేపడమే భాజపా లక్ష్యం. వరంగల్ సభ, సికింద్రాబాద్ రోడ్ షోలో సీఎం రేవంత్ రెడ్డి. హరీష్ రావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండాలి, ఎందుకంటే 15 ఆగస్టు కల్లా మీరు రుణమాఫీ చేయకపోతే మేము రాజీనామా చేయాలని చెప్పేసి హరీష్ రావు అన్నారు. ఒకవేళ చేస్తే హరీష్ రావు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి పాలక పక్షం నుంచి కూడా సవాల్ విసరడం జరిగింది. అదే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడడం జరుగుతుంది. హరీష్ రావు, నువ్వు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకో, ఎందుకంటే 15 ఆగస్టు కల్లా మేము ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతాము. నువ్వు రాజీనామా చేస్తానని ఏ మాట అయినావో ఆ మాటకి నువ్వు కట్టుబడి ఉండాలి. ఖచ్చితంగా నువ్వు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకో అని చెప్పేసి రేవంత్ రెడ్డి పిలుపునివ్వడం జరిగింది.
కాళేశ్వరానికి పోదాం, అక్కడే కూర్చుందాం, నిపుణులకు పిలుద్దాం, తెలంగాణ సమాజం వస్తుంది. మీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ ఉంటే కాళేశ్వరం వద్దే చర్చకు పెడదాం. మీరు కట్టిన అద్భుతమేందో, అది తెలంగాణ ఎలా ఉపయోగించుకుంటుందో వివరించండి అని పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారాస నేత కేసీఆర్కు సవాల్ విసిరారు. బుధవారం హనుమకొండ జిల్లా మడికొండలో నిర్వహించిన ఓరుగల్లు జనజాతర సభలో సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్లో కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించారు. రామప్ప శివుడు, సమ్మక్క సారలమ్మ, భద్రకాళి అమ్మవారి సాక్షిగా చెబుతున్నా, 15 ఆగస్టు లోపు 100కి 100% రుణమాఫీ చేస్తా, అలా చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా సమర్పిస్తానని హరీష్ రావు సవాలు విసిరారు కదా. ఓకే, నేను రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి తను రాజీనామా చేస్తానని హరీష్ రావు అన్నారు కదా, అదే మాట మీద నిలబడి ఉంటాడా? తెలంగాణ ప్రజలతో పాటు మేము అందరం కలిసి కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి వస్తాము, నిపుణులను పిలుద్దాము. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అసలు తెలంగాణకి ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది అని చర్చిద్దాము. ప్రజల అందరి ముందు చర్చకు వస్తారా? చర్చకు మీరు సిద్ధంగా ఉన్నారా? మీకు దమ్ము ధైర్యం ఉన్నదా? నిజంగా మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే అక్కడికే వెళ్దాము, ఆ ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్దాము, అక్కడే కూర్చొని ప్రజానీకం అందరి మధ్య నిపుణుల కమిటీని పిలిచి దీని గురించి చర్చిద్దాము, ఈ చర్చకు మీరు సిద్ధమా అని చెప్పేసి సవాలు, బహిరంగంగానే సవాలు విసురుతున్నారు రేవంత్ రెడ్డి కేసీఆర్కి. అంతేకాకుండా 15 ఆగస్టు కల్లా నేను 100కి 100% ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతాను. హరీష్ రావు నువ్వు రాజీనామా పత్రాన్ని సిద్ధం చేసుకో హరీష్ రావు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో సీఎం రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ఏరియాలో ఎవరైతే అమ్మవార్లు లేకపోతే దేవుళ్ళు దేవతలు ఎవరైనా ఉంటారో వాళ్ళ సాక్షిగానే తను ప్రమాణం చేయడం జరుగుతుంది. గతంలో కూడా భద్రాచల రాముల వారి సాక్షిగా అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వరంగల్ జిల్లా పర్యటిస్తున్నారు కాబట్టి అక్కడున్న భద్రకాళి అమ్మవారి సాక్షిగా, మళ్ళీ అంతేకాకుండా రామప్ప శివుని సాక్షిగా, సమ్మక్క సారలమ్మ వాళ్ళ సాక్షిగా రుణమాఫీ చేసి తీరుతానని చెప్పేసి ప్రమాణం చేయడం కూడా మనం గతం నుంచి చూస్తూనే ఉన్నాము. అదే క్రమంలో ఇప్పుడు వరంగల్లో రామప్ప శివుని సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, భద్రకాళి అమ్మవారి సాక్షిగా చెబుతున్నాను, ఖచ్చితంగా రుణమాఫీ, రైతు రుణమాఫీ ఏదైతే ఉందో 15 ఆగస్టు కల్లా, అంటే ఆగస్టు 15 కల్లా రుణమాఫీ చేసి తీరుతాను అని చెప్పేసి ఖరాఖండిగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అదే క్రమంలో కేసీఆర్ కూడా ఒక సవాల్ విసిరి ప్రజల వద్ద ఖచ్చితంగా మనం చర్చించి తీరుదాము, మీరు వస్తారా, మీకు దమ్ము ధైర్యం ఉందా అని చెప్పేసి ఘాటుగానే విమర్శించారు కేసీఆర్ని హరీష్ రావు, రేవంత్ రెడ్డి. కేసీఆర్ హరీష్ రావుకు అధికారం మత్తు ఇంకా దిగిందో లేదో తెలియదు. 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ ప్రభుత్వం మారాక అసెంబ్లీకి రాలేదు, అసెంబ్లీలో మాట్లాడలేదు, ప్రభుత్వానికి సలహాలు ఇవ్వలేదు. తన మెదడును రంగరించి రక్తాన్ని దారపోసి కాళేశ్వరం కట్టారట. అలా కట్టారో లేదో ఇలా కూలిపోయింది. నెహ్రూ ప్రధానిగా ఉన్నప్పుడు నాగార్జున సాగర్ కట్టించారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, భీమా నెట్టెంపాడు, కల్వకుర్తి, జూరాల, దేవాదుల లాంటి ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు కట్టాం. మేము ఎన్నో సాగునీటి ప్రాజెక్టులు మేము కట్టినవి ఒక్కసారి వెళ్ళి చూసొద్దాం రా కేసీఆర్ అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. మీరు అధికారంలో ఉన్నప్పుడు కట్టిన ఒకే ఒక్క ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని పరిస్థితి ఇప్పుడు దారుణంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మేము చాలా ప్రాజెక్టులు కట్టాము సాగునీటి కోసం, అలాగే వ్యవసాయ పంటల కోసం కూడా చాలా కట్టాము. అందులో భాగంగా ముఖ్యంగా శ్రీశైలం, శ్రీరామ్ సాగర్, భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, జూరాల, దేవాదుల లాంటి ఎన్నో ప్రాజెక్టులు సాగునీటి ప్రాజెక్టులు కట్టాము. ఒక్కసారి వాటి దగ్గరికి వెళ్ళి చూద్దాము, నువ్వు కట్టిన ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాము. దేని నాణ్యత ఎంత ఉంది, ఏది ఎంత పటిష్టంగా ఉంది, ఏది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాల నుంచి దీన్ని నిర్మించారు, ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండబోతుంది అనేది ఒకసారి మనం చూద్దాము. బహిరంగ చర్చకు నువ్వు సిద్ధమా, నీకు దమ్ము ధైర్యం ఉన్నదా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ని ప్రశ్నించడం జరిగింది. పొంగులేటి వియంకుడికి ఖమ్మం టికెట్, రఘురామ్ రెడ్డి వైపు కాంగ్రెస్ అధిష్టానం మొగ్గు, కరీంనగర్ వెలిచాల రాజేంద్రరావు, హైదరాబాద్కు Mohammed Waliullah Sameer. Khammam ticket, MP ticket ఏదైతుందో అది పొంగులేటి వియంకుడికే ఖచ్చితంగా వాళ్ళ వైపు మొగ్గు చూస్తుంది కాంగ్రెస్ అధిష్టానం అని చెప్పేసి క్లియర్గా వార్త ప్రచురించడం జరిగింది ఈనాడు పేపర్లో. అదేవిధంగా కరీంనగర్కు వెలిచాల రాజేంద్రరావు, హైదరాబాద్కు మహమ్మద్ వలీవుల్లా సమీర్కి ఇచ్చేటట్టుగా, అంటే ఖచ్చితంగా వీళ్ళకి అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి వార్త ప్రచురించడం అయితే జరిగింది. 15 ఆగస్టులోపు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, హామీ నెరవేర్చకపోతే సీఎం రాజీనామా చేస్తారా అని హరీష్ రావు సవాల్ విసరడం జరిగింది. 15 ఆగస్టులోపు ఏకకాలంలో రుణమాఫీ చేస్తే తను ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఇస్తున్న సవాల్కి ప్రతి సవాలుగా హరీష్ రావు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా నేను రాజీనామా చేసి తీరుతాను, మీరు ఏదైతే 15 ఆగస్టు ఆగస్టు 15కి రుణమాఫీ చేస్తానన్నారో మీరు రైతుల కోసం మీరు ఆ రుణమాఫీ చేస్తే రైతుల కోసం నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను, ఎందుకంటే రైతుల కోసం పోరాడుతున్నాను, రైతుల కంటే నాకు ఈ పదవి ఏమీ ఎక్కువ కాదు అన్నట్టుగానే హరీష్ రావు చెప్పడం జరిగింది. మీరు నిజంగా 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తే ఖచ్చితంగా ఏదైతే నేను ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నానో ఆ ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తాను, రైతుల కోసం పోరాడుతున్నా కాబట్టి రైతుల కోసం ఇచ్చిన మాట కోసం నేను నిలబడి ఉంటాను, ఖచ్చితంగా నేను రాజీనామా చేసి తీరుతాను అని చెప్పేసి హరీష్ రావు చెప్పడం జరిగింది. ఒకవేళ కనుక మీరు సీఎం పదవికి కూడా రాజీనామా చేయాల్సి ఉంటుంది 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేయకపోతే, దాన్ని కూడా మీరు కట్టుబడి ఉంటారా? నేను ఏ మాట అయితే అన్నానో ఆ మాటకి కట్టుబడి ఉంటాను, రాజీనామా ఖచ్చితంగా చేసి తీరుతాను. మీరు అన్న మాటకి మీరు కట్టుబడి ఉంటారా, లేకపోతే మీరు రాజీనామా చేస్తారా చేయరా అని చెప్పేసి సవాల్ కూడా విసరడం జరిగింది.
జైలుకు కేసీఆర్ భయపడడు, మళ్ళీ మన రాజ్యమే, ఎవరు ఆపలేరు. తెలంగాణ శత్రువే కాంగ్రెస్, బారాస గెలిచిన ప్రజలకు న్యాయం. ప్రభుత్వ చేతగానితనం వల్లే సాగర్ ఆయకట్టుకు దుస్థితి. బస్సు యాత్రలో కేసీఆర్ తొలి రోజు మిర్యాలగూడ, సూర్యాపేటలో ప్రచారం. కేసీఆర్ జైళ్ళకు భయపడడు, కేసీఆర్ జైలుకు భయపడే రకమే కాదు, గతంలో కూడా చెప్పాడు. పాతకాలం నాటి ఉద్యమ కాలం నాటి కేసీఆర్ని మళ్ళీ మీరు చూస్తారు. ప్రజల కోసం, రైతుల కోసం ఏది చేయడానికైనా నేను సిద్ధమే, నేను వెనకడిగేదే వేయేది లేదు. ఉద్యమాలు కానీ, జైళ్ళు కానీ, పోరాటాలు కానీ నాకు కొత్త ఏమీ కాదు, ఇవన్నీ నేను చూసి చూసి ఉన్నాను అని చెప్పేసి గతంలో కూడా కేసీఆర్ చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు కూడా జైళ్ళ కంటే నాకు భయమేం కాదు, జైలులో పెట్టినా నేను భయపడను, ప్రజల కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తాను, ప్రజల కోసం ప్రభుత్వంతో పోరాటం చేస్తాను, నన్ను జైల్లో పెట్టినా సరే నేను వెనకడుగు వేసేదే లేదు అని చెప్పేసి కేసీఆర్ ఘాటుగానే చెప్పడం జరిగింది. అదే క్రమంలో మళ్ళీ మన రాజ్యమే వస్తుంది, దాన్ని ఎవరూ ఆపలేరు, ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ఏ అధికారంలోకి వస్తుంది, దాన్ని ఎవరు ఆపాలనుకున్నా ఆపలేదు, అది సాధ్యం కాదు అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. తెలంగాణకి శత్రువే కాంగ్రెస్, బారాస గెలిస్తేనే ప్రజలకు న్యాయం, ప్రభుత్వ చేతగానితనం వల్లే సాగర్ ఆయకట్టుకు దుస్థితి. బస్సు యాత్రలో కేసీఆర్ తొలి రోజు మిర్యాలగూడ, సూర్యాపేటలో ప్రచారం చేశారు. నిన్న ప్రచారం చేసిన మిర్యాలగూడ, సూర్యాపేటలో ఒక ఘాటైన విమర్శలు, పదునైన తన వాక్చాతుర్యంతో ప్రజలను ఆకట్టుకున్నారని చెప్పేసి కేసీఆర్ ఆకట్టుకున్నారు మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే క్రమంలో నేను జైళ్ళకు భయపడను, దేనికి భయపడను, అలా భయపడేవాడిని కేసీఆర్ కానే కాదు, ఖచ్చితంగా మళ్ళీ మన రాజ్యం వస్తుంది, తెలంగాణలో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది అని చెప్పేసి ఒక ధీమాన్ని అయితే వ్యక్తం చేశారు. తెలంగాణ కోసం 14 ఏళ్ళు పోరాటం చేశాను, స్వరాష్ట్రంలో 10 ఏళ్ళు సీఎంగా పనిచేసిన నాపై ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి ఉపయోగిస్తున్న భాష తెలంగాణ జాతి గౌరవాన్ని పెంచుతుందా అని ప్రశ్నించారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలకు పంచాయతీ పడింది, ఇది పరిష్కారం కావాలంటే కేసీఆర్ పంచాయతీ పెద్దగా ఉండాలి అని చెప్పేసి ఆ భారాస అధినేత కేసీఆర్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం, అదే సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి, ఇటు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి సీఎం రేవంత్ రెడ్డికి మధ్య పంచాయతీ జరుగుతుంది. ఈ పంచాయతీ తీరాలి అంటే ఖచ్చితంగా కేసీఆర్ రావాలి, కేసీఆర్ పెద్ద మనిషిగా వహించాలి అని చెప్పేసి కేసీఆర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. కేసీఆర్ వల్లే మేడిగడ్డ నాశనమైంది. 29 మంది భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి చేరనున్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కరెంటు, సాగునీటి ప్రాజెక్టులపై మీడియాకు ప్రజెంటేషన్ ఇస్తానని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. అలాగే 29 మంది భారాస ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జాయిన్ అవుతున్నారు అని చెప్పేసి గత కొంతకాలంగా చెప్తూనే ఉన్నారు. ఆ 29 మంది జాయిన్ అయ్యేది ఎప్పుడు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడి వారు, ఏ నియోజకవర్గం నుంచి వస్తున్నారు అని చెప్పేసి క్లారిటీ అయితే ఇప్పటివరకు ఇవ్వట్లేదు. 29 మంది ఎమ్మెల్యేలు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఎవరు, ఏ నియోజకవర్గం చెందిన వాళ్ళు, వాళ్ళ పేర్లు ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా అధికారికంగా ఎవరు చెప్పట్లేదు. అంటే ఇది బీఆర్ఎస్ పార్టీని మానసికంగా దెబ్బతీయడం కోసం వాడుతున్న ఈ యొక్క మాటలా, లేకపోతే నిజంగానే 29 మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారా అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే వెల్లువెత్తుతున్నాయి. అదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ కూడా 20 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి బీఆర్ఎస్లో జాయిన్ అవుతారు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇదంతా ఎన్నికల స్ట్రాటజీ కోసం వాడుతున్న మాటలా అని చెప్పేసి ఒక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు రాష్ట్రంలో ఎలాంటి స్థితి రాబోతుంది అనేది మాత్రం అందరికీ ఒక అనుమానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే గత కొంతకాలంగా బీఆర్ఎస్ నేతలు, బీజేపీ నేతలు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటుందో ఉండదో అని ఒక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అదే క్రమంలో కేసీఆర్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా ఒక 20 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, ఏ క్షణమైనా లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ కూలబోతుందని ఆయన చెప్పడం, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా మేము చేస్తాము, ఆల్రెడీ 29 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు, ఏ క్షణమైనా సరే వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారని వాళ్ళు కూడా కొంతకాలంగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ రాష్ట్రంలో జరగబోయే ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుంది అనే మాత్రం ఒక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి ప్రజల్లో కూడా. హరీష్ రావు, నువ్వు రాజీనామాకు సిద్ధమా? నీ రాజీనామా లెటర్ని జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉండు, ఏ క్షణమైనా రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండు హరీష్ రావు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి హరీష్ రావుకి వ్యాఖ్యలు చేయడం జరిగింది, సవాల్ విసరడం కూడా జరిగింది. ఎందుకంటే గతంలో కూడా హరీష్ రావు నువ్వు ఖచ్చితంగా రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తాను, నేను సిద్ధంగా ఉన్నాను, రుణమాఫీ చేయలేకపోతే నువ్వు సీఎం పదవికి రాజీనామా చేస్తావా అని చెప్పేసి విమర్శకి ప్రతి విమర్శలు, సవాల్కి ప్రతి సవాలు విసురుకుంటూ పాలక పక్షం అటు ప్రతిపక్షంలో కూడా ఎన్నికల ప్రచారంలో ముందుకు సాగిపోతూనే ఉన్నాయి. అదే క్రమంలో హరీష్ రావు రేవంత్ రెడ్డిని సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డికి నువ్వు కనుక నువ్వు అంటున్న రుణమాఫీ ఏదైతే 15 ఆగస్టు కల్లా నువ్వు చేయలేకపోతే సీఎం పదవికి నువ్వు రాజీనామా చేస్తావా, నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి సవాలు విసరడం జరిగింది. అదే క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా హరీష్ రావు నువ్వు రాజీనామా లెటర్ని జేబులో పెట్టుకొని సిద్ధంగా ఉండు, ఏ క్షణమైనా సరే రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉండు హరీష్ రావు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అదే క్రమంలో మాట మీద ఉండాలంటే మీ మామ లెక్క మాట తప్పొద్దు, నువ్వు మాట మీద ఉండాలి అంటే ఖచ్చితంగా మాట మీద నిలబడి ఉండు, మీ మామ లెక్క మాటలు ఇచ్చి మాట తప్పొద్దు, హామీలు ఇచ్చి హామీలు తప్పొద్దు, నువ్వు ఏదైతే మాట అన్నావో అదే మాట మీద నిలబడి ఉండాలి, అదే మాట మీద స్టాండ్ తీసుకొని ఉండు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. 15 ఆగస్టులో రుణమాఫీ చేస్తా, ఆ రోజే రైతులకు ఆర్థిక స్వాతంత్రం అని చెప్పేసి చెప్పడం జరిగింది. 15 ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం వస్తుంది. స్వాతంత్ర దినోత్సవం రాక ముందు రోజునే రైతులకు ఆర్థిక స్వాతంత్రం తీసుకొస్తాను నేను, ఖచ్చితంగా 15 ఆగస్టు లోపు వాళ్ళకి రుణమాఫీలు అన్నీ చేస్తాను, వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం ఏదైతే ఉందో ఇబ్బందులు పడుతున్నారో ఆర్థికంగా ఆ ఇబ్బందులన్నీ తొలగిస్తాను, రుణమాఫీ ఖచ్చితంగా చేసి తీరుతాను, నువ్వు మాత్రం గుర్తుపెట్టుకో, నీ రాజీనామా లెటర్ని జేబులో పెట్టుకో అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరుగుతుంది.
వరంగల్కు ఎయిర్పోర్టు తీసుకొస్తాం, మోడీ కేసీఆర్ తోడు దొంగలే, బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు మంచి వ్యక్తే, సికింద్రాబాద్లో గెలిచిన పార్టీనే కేంద్రంలో అధికారంలోకి, మా కళ్ళల్లోకి చూసి మాట్లాడే ధైర్యం కేసీఆర్కి లేదు, అసెంబ్లీకి రాని బడి దొంగ టీవీ ఛానల్లో కూర్చొని ప్రసంగాలు ఇస్తూ ప్రగల్భాలు పలుకుతున్నారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. వరంగల్ సికింద్రాబాద్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించి ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. నిన్నగాక మొన్న హరీష్ రావు ఒక మాట అన్నాడు, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు. నేను ఈ వేదిక నుంచి మాటిస్తున్నా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారక్క సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా నేను మాటిస్తున్నాను. ఖచ్చితంగా నేను అన్న మాట ఏదైతే ఉందో 15 ఆగస్టు కల్లా రుణమాఫీ ఏదైతే ఉందో ఆ రుణమాఫీ చేసి తీరుతాను. హరీష్ రావు, నువ్వు అన్న మాట మీద నువ్వు నిలబడు. ఖచ్చితంగా నువ్వు ఏదైతే అన్నావో నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను ఏదైతే అన్నావో 15 ఆగస్టు నేను రుణమాఫీ చేసిన తర్వాత రాజీనామా చేస్తానన్నావు కదా, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో, ఖచ్చితంగా రాజీనామా చేసి తీరాలి. నువ్వు మాట మీద నిలబడాలి. మీ మామ లెక్క మాట ఇచ్చి తప్పుకోవడం కరెక్ట్ కాదు, నువ్వు మాట మీద నిలబడు అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. 15 ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ, నీ మామలాగా మాట తప్పదు. తెలంగాణ సమాజాన్ని ఎడ్డిదో గుడ్డిదో అనుకోవద్దు, మాటలతో మోసం చేయొచ్చని అనుకుంటున్నావేమో, అవేమీ కుదరవు. 15 ఆగస్టు నాడు నీ సంగతి తెలుస్తా. తెలంగాణ ఇప్పుడు ఏదైతే ఉందో తెలంగాణ ప్రజానీకం అది ఎడ్డిదో గుడ్డిదో అని మాత్రం నువ్వు అనుకోకు, ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. 15 ఆగస్టు రోజు నీ సంగతి తెలుస్తా బిడ్డ, నీతో మాట్లాడతా నేను. ఖచ్చితంగా నీ రాజీనామా లెటర్ నీ జేబులో పెట్టుకొని తిరుగుతూ ఉండు, నీ అన్న మాటలు ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాను అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగానే స్పందించారు. అలాగే సవాలు కూడా విసరడం జరిగింది హరీష్ రావుకి. రాజీనామాకు నేను రెడీ, 15 ఆగస్టు లోపు రుణమాఫీ గ్యారంటీలు అమలు చేస్తే రిజైన్ చేస్తా, లేదంటే సీఎం రాజీనామా చేస్తారా? అమరవీరుల స్తూపం వద్ద ప్రమాణం చేద్దామా? ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి చెప్పడం జరుగుతుంది. నేను ఖచ్చితంగా రాజీనామా చేస్తా, నువ్వు ఇచ్చిన మాటలు ఏదైతే ఉన్నాయో ఆ మాటలన్నీ అమలు చేసి తీరాలి, నువ్వు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి, లేకపోతే సీఎం పదవికి నువ్వు రాజీనామా చేస్తావా? ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి అక్కడ మనం ప్రమాణం చేద్దాము ఇద్దరం కూడా. తెలంగాణ ప్రజానీకం మొత్తం చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా నువ్వు వచ్చి ఇక్కడ ప్రమాణం చేస్తావా? నేను ప్రమాణం చేయడానికి వస్తున్నాను, అమరవీరుల స్తూపం దగ్గరికి వద్దాము ఇద్దరం కూడా, ఇక్కడి నుంచే ప్రమాణం చేద్దాము. నువ్వు అన్న హామీలు ఏదైతుందో హామీలన్నీ నెరవేర్చి తీరుతావా? నెరవేర్చలేకపోతే నువ్వు సీఎం పదవికి రాజీనామా చేసి తీరాలి. ఒకవేళ నువ్వు అన్నట్టు నెరవేరిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తీరుతాను, నువ్వు సిద్ధమా అని చెప్పేసి హరీష్ రావు సీఎంకి సవాలు విసరడం జరిగింది. అదే క్రమంలో ఆగస్టు 15 లోపు 100% రుణమాఫీ చేసి 6 గ్యారంటీలు అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, మళ్ళీ పోటీ చేయను. ఒకవేళ రుణమాఫీ ఇచ్చి హామీలను అమలు చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తావా అని ఎమ్మెల్యే హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. డిసెంబర్ 9 నాటికే 2 లక్షల రుణమాఫీ చేస్తానని ఇప్పటికీ చేయలేదని, కనీసం దానికి సంబంధించిన విధి విధానాలను రూపొందించలేదని విమర్శించారు. మీరు ఏదైతే డిసెంబర్లోనే రుణమాఫీ చేస్తానని చెప్పేసి అన్నారు, ఇంతవరకు మీరు రుణమాఫీ చేయలేదు, దానికి సంబంధించిన విధి విధానాలు కూడా మీరు రూపొందించలేదు, మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు. గతంలో కూడా ఇదే మాట చెప్పారు హరీష్ రావు, అలాగే బీఆర్ఎస్ అధినేతలు చాలామంది, బీఆర్ఎస్ లీడర్లు కూడా. కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిందో ఆ హామీలు నెరవేర్చట్లేదు. హామీలు నెరవేర్చకుండా కాలం గడుపుతుంది, కాలాన్ని ముందుకు కాలంతో పాటు ముందుకు వెళ్తూనే ఉన్నారు తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది నెరవేరట్లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీలో గతంలో కూడా చెప్పారు. అదే క్రమంలో హరీష్ రావు కూడా ఇదే మాట అంటున్నారు. ఖచ్చితంగా నువ్వు ఇచ్చిన హామీలు ఏదైతున్నాయో హామీలు నెరవేరిస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, ఖచ్చితంగా రిజైన్ చేస్తాను, లేకపోతే నువ్వు సీఎం పదవికి రాజీనామా చేస్తావా, నేను అన్న మాట మీద నేను నిలబడతాను. అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి నువ్వు నేను కలిసి అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్దాము, అక్కడ ప్రమాణం చేద్దాము, ప్రజానీకం అందరూ చూస్తూ ఉంటారు అని చెప్పేసి హరీష్ రావు సవాల్ విసరడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డికి. 2 లక్షల రుణమాఫీకి నామం మీ అబ్బ సొత్తా, రైతు బంధు రైతు బీమా ఇచ్చేందుకు ఏం బాధ, ఈ దద్దమ్మలకు దమ్ము లేదు, సాగర్ను కేసీఆర్ ఎంపీ చేతుల్లో పెట్టారు, తెలంగాణ వచ్చాక పంటలు ఎండడం ఇదే మొదటిసారి, కట్కా బంద్ చేసినట్టే కరెంటు మాయమైంది, మళ్ళీ మన రాజ్యమే వస్తుంది అనుమానం లేదు. మిర్యాలగూడ సూర్యాపేటలో కేసీఆర్. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తెలంగాణలో పంటలు ఎండిపోవడం అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ దద్దమ్మలకి దమ్ము లేదు, అలాగే సాగర్ని కేఆర్ ఎంపీ చేతుల్లో పెట్టారు, ఈ దద్దమ్మలకి దమ్ము లేదు, పాలించే సత్తా లేదు, ఖచ్చితంగా మళ్ళీ రాష్ట్రంలో మన బీఆర్ఎస్ జెండా ఎగిరిపోతుంది, మన ప్రభుత్వమే రాబోతుంది, మీరు ఎవరు దిగులు పడొద్దు, భయపడొద్దు అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. అదే క్రమంలో మీ అబ్బ సొత్తా రైతు బంధు రైతు బీమా ఇచ్చేందుకు మీకేం బాధ అని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఇది ఏమన్నా మీ అబ్బ సొత్తా, రైతు బంధు రైతు బీమా ఇవ్వడానికి మీకు వచ్చిన బాధ ఏంటి, ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి మాజీ సీఎం కేసీఆర్ ప్రజెంట్ సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించడం జరిగింది. అలాగే మనం రైతులకు 30,000 కోట్లు రుణమాఫీ చేసుకున్నాం, ఇప్పుడు రైతు బంధు రైతు బీమా ఎవరికి ఇస్తున్నారో తెలియదు, కరెంటు మిషన్ భగీరథ నీళ్లు మాయమైపోయినాయి, డిసెంబర్ 9న 10:30 గంటలకే మీ లోన్ మొత్తం కట్ చేస్తానని మంత్రి చెప్పిండు, లోన్ మాఫీ అయ్యిందా, అయ్యే అవకాశం ఉందా, నామం పెట్టినట్టేనా అని చెప్పేసి ప్రశ్నల అయితే కురిపించారు కేసీఆర్.
డిసెంబర్ 9నే మీ లోన్లు మొత్తం మాఫీ చేస్తానని చెప్పేసి అన్నాడు. అసలు అయ్యే అవకాశం ఉందా? అసలు కట్ అయినాయా, కట్ కాలేదా, అసలు అవకాశం ఉందా లేదా అని చెప్పేసి ప్రశ్నల వర్షం అయితే కురిపించారు కేసీఆర్. అదే క్రమంలో మనం రైతులకు 30,000 కోట్ల రుణమాఫీ చేసుకున్నాం. ఇప్పుడు రైతు బంధు, రైతు బీమా సంగతి కూడా ఊసు కూడా రావట్లేదు. గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రం రైతులకు 30,000 కోట్లు ఇవ్వడం జరిగింది. 30,000 కోట్ల రుణమాఫీ చేసుకున్నాం అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరిగింది. వినోద్ గెలిస్తే రాజకీయ సన్యాసం చేస్తా, కేసీఆర్ దమ్ముంటే నా సవాల్ని స్వీకరించు, రేవంత్ ఏ పార్టీలోకి వెళ్తున్నారో నాకు తెలియదు. బీజేపీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ నేడు నామినేషన్ పాల్గొనున్న గుజరాత్ సీఎం. బీజేపీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఒక సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. కేసీఆర్ నా సవాల్ని స్వీకరించు, వినోద్ గెలిస్తే ఖచ్చితంగా నేను రాజకీయ సన్యాసం చేస్తాను. ఇప్పుడు మీరు నిలబెట్టిన బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిగా ఎవరినైతే నిలబెట్టారో ఆ అభ్యర్థి ఖచ్చితంగా వినోద్ గెలవడు. ఆయన ఒకవేళ గెలిస్తే ఖచ్చితంగా నేను రాజకీయ సన్యాసం చేస్తానని చెప్పేసి బహిరంగంగానే ఆ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సవాల్ కూడా విసరడం జరిగింది. తను కనుక గెలిస్తే నేను రాజీనామా చేస్తాను, నా సవాళ్ళను స్వీకరిస్తావా కేసీఆర్ అని బండి సంజయ్ సవాల్ విసరడం జరిగింది. రేవంత్ రెడ్డి ఏ పార్టీలోకి వెళ్తాడో నాకైతే ఖచ్చితంగా తెలీదు. మరికొంతమంది అయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కూలబోతుందని చెప్పేసి మరికొంతమంది చెప్పారు. కానీ బండి సంజయ్ మాత్రం ఆయన ఏ పార్టీకి వెళ్తాడో నాకు మాత్రం తెలియదు, కానీ నేను విసురుతున్న సవాలుకి నువ్వు సిద్ధమా? వినోద్ ఖచ్చితంగా గెలవడు, ఒకవేళ గెలిస్తే నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నా సవాళ్ళను నువ్వు స్వీకరిస్తావా అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది కేసీఆర్ని బండి సంజయ్. కరీంనగర్ ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గెలిస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ సవాల్ విసిరారు. దమ్ముంటే కేసీఆర్ ఈ సవాల్ని స్వీకరించాలని డిమాండ్ చేశారు. ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఒక్క సీటు రాదన్నారు. రేవంత్ ఏ పార్టీలోకి వెళ్తున్నారో తనకు తెలియదని వ్యాఖ్యానించారు. లిక్కర్ స్కామ్ కేసులో కోర్టులో విచారణ జరుగుతుందని, దోషులెవరో నిర్దోషులెవరో త్వరలోనే తెలుస్తుందని కామెంట్ చేశారు. లిక్కర్ స్కామ్లో ఇప్పుడు కవిత అరెస్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా త్వరలోనే దొంగలు ఎవరో, దోషులు ఎవరో, నిర్దోషులు ఎవరో ఖచ్చితంగా తెలుస్తుంది. దాని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. దానికి బీజేపీకి ఎటువంటి సంబంధం లేదు. గత కొంతకాలంగా బీజేపీ పార్టీ కావాలని చెప్పేసి లిక్కర్ స్కామ్లో కవితను ఇరికించింది. ఆమెకి ఏ పాప పుణ్యం తెలియదు, కడిగిన ముత్యంలా బయటకు వస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అలాగే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చెప్పడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి బండి సంజయ్ చెప్పడం జరిగింది. అసలు దోషులు ఎవరు, నిర్దోషులు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు, దొంగలు ఎవరు అనేది త్వరలోనే తెలుస్తుంది. నువ్వు కంగారు పడద్దు. కానీ నేను రాజకీయ సన్యాసం చేస్తా వినోద్ కనుక గెలిస్తే, మరి నువ్వు సిద్ధంగా ఉన్నావా, నా సవాల్ని స్వీకరిస్తావా కేసీఆర్ అని చెప్పేసి బండి సంజయ్ కేసీఆర్కి సవాల్ విసరడం అయితే జరిగింది.